చంద్రబాబు చాణక్య వ్యూహం ఎప్పుడు ఎలా ఉంటుందో ఎవరికి తెలియదు. ఎటు నుంచి ఎటు మెలిక పెడుతూ తనకు కావాల్సిన పని చేయించుకుంటాడో కూడా అర్థం కాదు. ఈ నేపథ్యంలో ఇప్పుడు చంద్రబాబు ఒక కొత్త ప్లాన్ కి శ్రీకారం చుట్టినట్టు కనిపిస్తోంది. ఎన్నికల ఫలితాల తర్వాత టీడీపీ అధినేత చంద్రబాబు రాష్ట్ర రాజధాని అంశంపై కీలక వ్యాఖ్యలు చేసిన విషయం తెలిసిందే. ఆంధ్రప్రదేశ్ రాజధానిగా అమరావతి మాత్రమే ఉంటుందని చెప్పారు. విశాఖను ఆర్థిక రాజధానిగా అభివృద్ధి చేస్తామన్నారు. ఇక ఇదే సమయంలో అమరావతి నిర్మాణానికి విరాళాలు సేకరించడానికి అందరినీ ప్రిపేర్ చేస్తూ వస్తోంది. గతంలో కూడా 10కి తక్కువ కాకుండా అమరావతి నిర్మాణానికి విరాళం పంపాలని చంద్రబాబు పిలిపించిన సంగతి తెలిసిందే. ఇప్పుడు కూడా 100కు తక్కువ కాకుండా విరాళం పంపాలని పిలిపిస్తే ఎలా ఉంటుందని టీడీపీ నేతలు తర్జన భర్జన పడుతున్నారని సమాచారం. ఈ ఆలోచనను టీడీపీలోని కొందరు నేతలు తప్పుపడుతున్నారు. గతంలో ఇలాగే పిలుపునిచ్చి మిగిలిన ప్రాంతాలకు శత్రువయ్యామని గుర్తు చేసుకుంటున్నారు. ఇక ఈ విరాళాల విషయంలో చంద్రబాబు ఒక కీలక నిర్ణయం తీసుకున్నట్టు తెలుస్తోంది. అదేంటంటే డిప్యూటీ సీఎం హోదాలో ఉన్న పవన్ కళ్యాణ్ని చూపిస్తూ మూవీ ఇండస్ట్రీ నుంచి విరాళాలు సేకరించే దిశగా అడుగులు వేస్తున్నట్టు తెలుస్తోంది. పవన్ కళ్యాణ్ బ్యాక్గ్రౌండ్ మూవీస్ తప్ప పాలిటిక్స్ మీద అంతగా పట్టు లేదు. ఆయన పాలిటిక్స్లో చక్రం తిప్పలేడు. ఏదైనా చేయాల్సి ఉంటే చంద్రబాబు మాత్రమే చూసుకోవాలి. కాబట్టి చంద్రబాబు ఒకే దెబ్బకు రెండు పిట్టల్ని కొట్టే కొత్త ఆలోచనతో పవన్ కళ్యాణ్ విరాళాల సేకరణ కోసం రంగంలోకి దించినట్టు తెలుస్తోంది. డిప్యూటీ సీఎం హోదాని వాడుకుంటూ విరాళాల సేకరణకు పవన్ కళ్యాణ్ ఇన్ఛార్జిగా నియమించినట్టుగా తెలుస్తోంది. అంటే ఇండస్ట్రీని అమరావతిలో సెట్ చేసుకోవడానికి, స్టూడియోస్ని నిర్మించుకోవడానికి ఈ విధంగా ముడుపులు చెల్లించుకుంటే భవిష్యత్తులో బాగుంటుంది అంటూ పవన్ కళ్యాణ్తో సంకేతాలు పంపిస్తోంది టీడీపీ.